వరద ఉధృతితో గోదావరి నది ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. విలీన మండలాల్లోని ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. కోనసీమ జిల్లాలోని లంక గ్రామాలు ఇంకా జల దిగ్బంధంలోనే ఉన్నాయి. నాటు పడవలపైనే రాకపోకలు సాగిస్తున్నారు. వేలెకరాల్లో ఉద్యాన పంటలు నీట మునిగి రైతులు ఆవేదన చెందుతున్నారు.
కోనసీమలోని గౌతమి, వశిష్ఠ, వైనతేయ నదీపాయలన్నీ పోటెత్తి ప్రవహిస్తున్నాయి. గౌతమి గోదావరి తీరంలోని ఆత్రేయపురం, రావులపాలెం, కొత్తపేట, కపిలేశ్వరపురం, అయినవిల్లి, ముమ్మిడివరం, ఐపోలవరం, కాట్రేనికోన, తాళ్లరేవు, రామచంద్రపురం, కె గంగవరం మండలాల్లో వరద ప్రభావం తీవ్రంగా ఉంది. లంకలు జలదిగ్బంధంలో మగ్గుతున్నాయి. రాజోలు, మలికిపురం, సఖినేటిపల్లి మండలాల పరిధిలోని లంకలు రోజుల తరబడి నీటిలోనే నానుతున్నాయి. దీంతో ప్రజలు తీవ్రమైన అవస్థలు పడుతున్నారు. పి గన్నవరం మండలం బూరుగులంక, ఊడుమూడి లంక, ఆరిగులవారిపేట, జి పెదపూడి లంక వాసులు నదిలో ప్రమాదకరంగా రాకపోకలు సాగిస్తున్నారు. వైనతేయ నదీ తీరంలోని శివాయిలంక, పి ఏనుగుపల్లి లంకలు ముంపులోనే మగ్గిపోతున్నాయి. శివాయిలంక వాసులు నాటుపడవల్లో రాకపోకలు సాగిస్తున్నారు. కొబ్బరి తోటల మధ్య దారి ఇరుకుగా ఉండడంతో మరపడవల్లో ప్రయాణం సాగించలేని పరిస్థితి నెలకొంది. రహదారి ఎత్తు పెంచితే తమ కష్టాలు తీరుతాయని శివాయిలంక వాసులు చెబుతున్నారు.
రోడ్డు లేదండి. ఇంకో ఎవరన్నా వచ్చండి చూసేసి వెళ్ళిపోతారండి. మమ్మల్ని ఇలాగే నీటిలో ఉంటామండి. ఎన్నో రోజులు బట్టి నుంచి ఇదిగో నీటిలో ఉన్నామండి. మేము ఎన్నో అక్కడికి జగన్ పరిపాలనలో వెళ్ళామండి. ఎంతో మంది దగ్గరికి వెళ్ళాము. వెళ్తే మేము వేసేస్తాం ఎంత లేదన్నారు. ఇప్పటికి రోడ్డు లేదండి మాకు, ఏమీ లేవండి మాకు. ఇంక ఆగస్టు నెల అంతా మరి ఇలాగే ఉంటుందండి. మాకు ఇంట్లో పాములు వస్తాయండి. మరి ఇలాగ ఉంటుందండి మా పరిస్థితి. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదండి.
మా ఊరు శివాయిలంక. మేము చదువుకోవడానికి మానేపల్లి హై స్కూల్ వెళ్తున్నాము. మేము ఇలా వరద వరద రావడం వల్ల మేము రోజు ఒక మూడు రోజుల బట్టి నుంచి పడవలో ప్రయాణిస్తున్నాం. స్కూల్కి టైం కొంచెం లేట్ అవుతుంది. రోడ్లు లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం.
సరిగ్గా ఈ జూలై, ఆగస్టు నెల, సెప్టెంబర్ నెల ఒత్తులోకి ప్రతి సంవత్సరం కూడా మేము వరదలో ఇలా ఇబ్బంది పడుతూ ఉంటాం. రెండు మూడు సార్లు వస్తుంది, ఒకసారి నాలుగు సార్లు కూడా వస్తుంది. పోయిన సంవత్సరం అయితే రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై రెండులో ఏడు సార్లు వచ్చింది. లేకుండా ఇలాగే పడవ ప్రయాణం చేయాలంటే చాలా ఇబ్బంది అంటే శివాలయం కంటే రోడ్డు వేస్తే బాగుంటుంది, సీసీ రోడ్డు వేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
నేను ఎకరం తోటలోని అరటి తోట అరటి అరటి తోట అరటి మొక్కలు వేసానండి. అంతా పాడు పాడైపోయిందండి. మళ్ళీ వేసుకోవాలంటే మళ్ళీ చాలా ఖర్చు అవుతుందండి. అదేవిధంగా నాకు తగిన సాయం చేస్తారని ఆశిస్తున్నానండి.
ఏలూరు జిల్లా కుక్కునూరు, వేలేరుపాడు మండలంలోని ముంపు ప్రాంతాల్లో కలెక్టర్ వెట్రిసెల్వి పర్యటించారు. వరద బాధితుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ముంపులో ఉన్న గ్రామాల ప్రజలు పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని సూచించారు. జిల్లాలో వరద సహాయక కార్యక్రమాలకు ప్రభుత్వం ఐదు కోట్ల రూపాయలు కేటాయించిందని కలెక్టర్ తెలిపారు.